లడ్డు, తిరుపతి లడ్డు, తిరుపతి లడ్డు అని బీభత్సం సృష్టించారు. తప్పుడు ప్రసారం చేశారు. విపరీతంగా ప్రసారం చేశారు. మొత్తం దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించే విధంగా లడ్డు లడ్డు వివాదాన్ని సృష్టించారు. ఒక పక్క పవన్ కళ్యాణ్ గారు, ఒక పక్క నారా చంద్రబాబు నాయుడు గారు విపరీతంగా విపరీతంగా వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు కల్తీ జరిగింది, జంతువుకు సంబంధించిన ఆయిల్ కలిసింది అని అబ్బా భక్తుల మనోభావాల మీద దెబ్బ మీద దెబ్బ మీద దెబ్బ మీద కొట్టి వైసీపీ ప్రభుత్వాన్ని ఇరకాటంలో పెట్టాలి, వైసీపీ ప్రభుత్వం వైసీపీ నాయకుల్ని ఇది చేయాలనే విధంగా విపరీతంగా అంటే విపరీతంగా ప్రచారం చేశాయి. అయితే మొత్తానికి వైసీపీ పార్టీ వైసీపీ నాయకులు దాన్ని తిప్పికొట్టారు. దమ్ముందా, ధైర్యం ఉందా, నీ నీకు నిజంగా నీకు ధైర్యము దమ్ము ఉంటే, దేవుడి మీద భక్తి ఉంటే రా ప్రమాణానికి రా అని ఫస్ట్ ఛాలెంజ్ చేశారు. అలా కాకుండా కోర్టుకి, సిబిఐ కోర్టుకి వేయండి, సిబిఐకి ఇవ్వండి, ఎవరిదో తేలిపోయిద్దని దాన్ని ఛాలెంజ్ చేశారు. అదేవిధంగా హైకోర్టు హైకోర్టు జడ్జికి కానీ లేఖ రాశారు. కానీ టీడీపీ వాళ్ళు అది ఏమి పని చేయలేదు. ఈరోజు ఏకంగా భూమన కరుణాకర్ రెడ్డి గారు ఏకంగా తిరుపతి వెళ్ళి తిరుపతిలో ప్రమాణం చేశారు చూడండి. అది దమ్ము ధైర్యం అంటే. తప్పు చేయని వాళ్ళు ఎవరైనా సరే నిజంగా అంత దమ్ము ధైర్యంగా చూపిస్తారు. నిజంగా చేసి చూపించాడు. కర్పూరం వెలిగించి ఎవరైతే తిరుపతిలో గత ప్రభుత్వంలో మేము కానీ తప్పు చేసింటే రక్తం కక్కుకొని సస్తారు, మేము ప్రమాణం చేస్తున్నా, ఇప్పుడు ఎవరో మీరు వచ్చి ప్రమాణం చేయరని ఛాలెంజ్ విసిరా చూడండి. అది నిజాయితీ పరుడు, నిజాయితీ పరుడుకు ఉండాల్సిన లక్షణం అది. ఇప్పుడు ఎవరైనా సరే ఇటు కూటమి ప్రభుత్వంలో పవన్ కళ్యాణ్ గారు కానీ, లోకేష్ బాబు కానీ, నారా చంద్రబాబు నాయుడు గారు కానీ ఇప్పుడు ఛాలెంజ్ని స్వీకరించి ఇప్పుడు ప్రమాణానికి వస్తే ఇప్పుడు రాష్ట్ర ప్రజలకి ఎవరు నిజాయితీ పరులో ఎవరు నిజాయితీ పరులు కాదో తెలిసిపోయింది. సార్ అది తిరుపతి తిరుమల దేవస్థానంలోనే కర్పూరం వెలిగించి నా కుటుంబం నాశనం అయిపోయింది, నేను తప్పు చేసుంటే గత ప్రభుత్వంలో నేను తప్పు చేసుంటే నా కుటుంబం నాశనం అయిపోయింది, మేము రక్తం గక్కుని చచ్చిపోతాము, ఇదే ఇదే ప్రమాణం వాళ్ళని వచ్చి చే చేయమనండి, ఇప్పుడు ఎవరు వచ్చి చేస్తారో చేయనియండి అని ఛాలెంజ్ చేశారు. అయినా కానీ ఆ ఛాలెంజ్ చేస్తుంటే చేయనీయకుండా అడ్డుపడ్డారు పోలీసులు. అయినా కానీ ఛాలెంజ్ చేసి నిరూపించాడు భూమన కరుణాకర్ రెడ్డి. నిజంగా ఇదైతే వైసీపీ పార్టీ నిజంగా చాలా అంటే చాలా ఎదురు దాడి చేసి, ఎదురు దాడి కాదు, ఛాలెంజ్గా తీసుకుని నిజాన్ని చూపించుకున్నారు. మేము తప్పు చేయలేదు, మేము తప్పు చేయలేదు, తప్పు చేశారు కాబట్టి వాళ్ళు భయపడుతున్నారు అనే విధంగా ప్రజలకు స్పష్టంగా వివరించి చెప్పిందని చెప్పుకోవచ్చు. లేకపోతే వీళ్ళు చేసిన ప్రచారానికి భక్తుల మనోభావాలు, అదేవిధంగా వైసీపీ పార్టీ ఏకంగా వైసీపీ పార్టీ మీద నిందేసే విధంగా ప్రచారం చేశారు. ఏం నిన్న జగన్మోహన్ రెడ్డి గారు ఇంటి మీద కానీ దాడి చేసి వాళ్ళ మీద దాడి చేసే ప్రయత్నం మీద చేశారంటే ఎంత దారుణమో చూడండి. పైపెచ్చు వీళ్ళ ప్రచారం ఎలా చేశారంటే టీడీపీ ఆహ్, కూటమి ప్రభుత్వం అందరిని, అందరిని మాకే సపోర్ట్ చేయాలి. అందరూ మీకు మాకే ఆహ్, సపోర్ట్‌గా ఉండాలా, తప్పుని విపరీతంగా ప్రచారం చేయాలా అనే విధంగా ప్రచారం చేపిచ్చి, మొత్తం ఇదంతా తప్పు వైసీపీ ప్రభుత్వం మీద, వైసీపీ పార్టీ మీద ఎయ్యాలని చూశారు కుట్రని. మొత్తాన్ని కుట్రని చెల్లాచెదురు చేసేసి, కుండ బద్దలు కొట్టినట్టు గాని వైవి సుబ్బారెడ్డి గారు గాని, భూమన కరుణాకర్ రెడ్డి గారు గాని ప్రమాణం తిరుపతి దేవస్థానంకొచ్చి ప్రమాణం చేసి వాళ్ళు నిజాయితీని ఏదో బయట పెట్టారు. అది మగోడు ఛాలెంజ్ అంటే అలా ఉండాల. అలా ఇప్పుడు నిరూపించుకోవాలా. ఈళ్ళు నిరూపించుకుంటారో, నిరూపించుకోరో ఇప్పుడు బయటపడిద్ది చూడండి మరి.